ఫ్రెండ్స్, ఈ రోజు నాకైతే చిన్న ప్రాబ్లం అయితే వచ్చిందండి. బట్ ఏంటంటే అది కూడా మీరే సాల్వ్ చేస్తారండి నాకు తెలిసినంత వరకు కూడా. ఏంటి ప్రాబ్లం ఏంటంటే మన ఛానల్ పేరు, నెక్స్ట్ ఏంటంటే మన లోగో అయితే మార్చాలనుకుంటున్నామండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే దీనికి ప్రాబ్లం ఏంటంటే నాకు అనేది ఏంటంటే ఇదివరకు అనేది మనకి Ganesh aquarium fishes అనేది ఒక ఛానల్ అయితే ఉండేదండి. ఆ ఛానల్ ఏంటంటే ఎక్కువ మనం అనేది ఫిషెస్ సేలింగ్ చేసేవాళ్ళు, నెక్స్ట్ ఫిషెస్ వీడియోస్ అనేది ఎక్కువగా చేసేవాళ్ళు అండి. కానీ ఇప్పుడు ఏంటంటే మనకు అనేది బోర్డ్స్ అనేది మన ఏంటంటే మళ్ళీ కొత్త ఛానల్ అంటే చిన్న ఛానల్ అనేది అంటే చిన్న హ్యాకింగ్ అవ్వడం అంటే ఛానల్ మనం వదిలేసాము. నెక్స్ట్ అంటే ఛానల్ పాస్వర్డ్ గీస్వర్డ్ అన్నీ కూడా వేరే వాళ్ళు మార్చడం అంటే ఆ ఛానల్ మనకు రీబ్యాక్ అయితే రాలేదు. కానీ వెంటనే మనం కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసాం, గణేష్ వరల్డ్ అనేది. ఈ ఛానల్ అనేది ఈ ఛానల్లో ఫస్ట్గా మనం ఫిషెస్ వీడియోస్ పెట్టినట్టు ఏంటంటే ఎవరు కూడా సరిగ్గా ఆదరించలేదు. అంటే నా పాత సబ్స్క్రైబర్స్ అనేది ఇందులో యాడ్ అయ్యారు తప్ప. కానీ తర్వాత రెండు మూడు అనేది బర్డ్స్ వీడియోస్ స్టార్ట్ చేసినట్టు ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ అనేది ఈజీగా అనేది ఆ బర్డ్స్ వీడియోస్ కానీ నచ్చి చాలామంది సబ్స్క్రైబ్ అవ్వడం ఏంటంటే ఈ ఛానల్ ఇంకా బర్డ్స్ వీడియోస్ పెడదాం అనుకోండి. బట్ ఏంటంటే నా బిజినెస్ అనేది కూడా పక్కన పెట్టేశాను, ఎందుకంటే ఇంకా బర్డ్స్ వీడియోస్ చూస్తున్నారు కదా మీరు అని చెప్పేసి అనేది. కానీ నాకైతే కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఎదురవుతున్నాయి. ఏంటంటే ఇప్పుడు మన బిజినెస్ చేయకపోవడం, నెక్స్ట్ బయట వర్క్లు కొన్ని వెళ్ళకపోవడం అనేది. కానీ ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఫిషెస్ అనేది మళ్ళీ రప్పిస్తున్నానండి. ఆల్రెడీ అయితే స్టాక్ అయితే ఆర్డర్ పెట్టాను. బట్ నాకు ఉన్నది ఏంటంటే ప్లాట్ఫామ్ అనేది ఏంటంటే యూట్యూబ్ ప్లాట్ఫామ్ ఉందండి. అందువల్ల ఏంటంటే ఆ యూట్యూబ్ ప్లాట్ఫామ్లో కూడా నన్ను ఆదరించి చాలామంది సబ్స్క్రైబర్స్ రావడం ఏంటంటే ఆరో అంటే మీరే వచ్చారండి చాలామంది కూడా. మీరు రావడం ఏంటంటే మీకు తెలియకుండా మళ్ళీ నీకు లోగో మార్చినా నేమ్ మార్చినా మీరు బాధపడతారని చెప్పేసి నేనేమంటానంటే లోగో నెక్స్ట్ పేరు మార్చడానికి కారణం ఏంటంటే నాకేంటంటే ఫిషెస్ బిజినెస్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అది లేకపోతే నా ఆధారం అనేది కొంచెం తగ్గిపోయిందండి. బాగా బాగా లాస్ అయితే అయిపోయాను. బట్ ఏంటంటే మళ్ళీ ఫిషెస్ వీడియోస్ అనేది మీకు చెప్ప చేయకుండా సడన్గా పెడితే మళ్ళీ ఒకవేళ మీరు ఎక్కడైతే కొంచెం ఫీల్ అవుతారని చెప్పేసి మిమ్మల్ని అడుగుతున్నానండి. దయచేసి కొంచెం అర్థం చేసుకోండి. కొంచెం అర్థం చేసుకుని మీరు కింద కామెంట్ చేయండి. మీరు ఏంటంటే మంచిగానే కామెంట్ చేయండి, ఎందుకంటే నా ప్రాబ్లం అనేది మీకు చెప్తున్నాను. అలాగేంటంటే ఈ ఛానల్ అనేది పైనుంచి అనేది ఫిషెస్ వీడియోస్ అనేది వస్తూ ఉంటాయండి డెఫినెట్గా అనేది. ఇప్పుడు నాకు బర్డ్స్ వీడియోస్ అనేది ఎలాగ ఆదరించారో ఈ వీడియోస్ కూడా ఆదరిస్తారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. డెఫినెట్గా అనేది మీరు ఏంటంటే నా వీడియోస్ నచ్చి ఈ ఛానల్లోకి వచ్చారండి. నెక్స్ట్ ఏంటంటే మీ నా వల్ల కొద్ది గొప్ప అనేది చాలామంది కూడా కామెంట్ చేస్తూ ఉంటారు, భయ్యా నీ వల్ల కొద్ది గొప్ప ఫిషెస్ అనేది అదే సారీ కొద్ది గొప్ప బర్డ్స్ గురించి మేము తెలుసుకున్నామని చాలామంది కూడా కామెంట్ చేస్తూ ఉంటారు. బట్ ఏంటంటే అలాంటి వాళ్ళు ఎవరున్నా సరే నా వల్ల కొద్ది గొప్ప కొంచెం మీరు బాగుపడాలని అన్నారు కాబట్టి కొంచెం నేను ఆదరించండి. అలాగే ఫిషెస్ వీడియోలో కూడా ఫిషెస్ వీడియోస్ డెఫినెట్గా లైక్ చేయండి, ఎందుకంటే మీరు లైక్ చేస్తేనే ఈ ఫిషెస్ వీడియోస్ అనేవి మళ్ళీ సజెషన్లోకి వెళ్తూ ఉంటాయి. అందువల్ల మిమ్మల్ని ఎంతగా రిక్వెస్ట్ అడుగుతున్నాను. అలాగే నేను పేరు ఎలా లోగో మార్చాలనుకుంటున్నాను కాబట్టి మీకు ఒకవేళ నచ్చితే కంపల్సరీ కింద కామెంట్ చేయండి. లేదు భయ్యా మేము మీకు సపోర్ట్ చేస్తాం, డెఫినెట్గా మీకు సపోర్ట్ చేస్తాం ఉన్న వాళ్ళు మాత్రం కింద కంపల్సరీగా కామెంట్ చేయండి. కామెంట్ చేస్తుంటే మీ కామెంట్ బట్టి అనేది నేను అనేది ఈ రేపు అనేది ఈ లోగో నెక్స్ట్ నేమ్ అనేది మార్చడం జరుగుద్దండి. ఎందుకంటే మీ సపోర్ట్ లేనిదే నేను ఏంటంటే లోగో కానీ ఏంటంటే నెక్స్ట్ ఏంటంటే పేరు కానీ మార్చడం కావద్దు. ఎందుకంటే ఈ రోజు ఈ ఛానల్ ఇంతవరకు రావడానికి కారణం మీరే కాబట్టి. కానీ ఏంటంటే నాకు అనేది బాగా లాస్ అయిపోతున్నాను. ఎలాగ లాస్ కాదు, బోల్డ్ ప్రాబ్లమ్స్ ఎదురైపోతున్నాయి. ఎందుకంటే మనం బిజినెస్ మానేయడంతో అనేది. అందువల్ల మిమ్మల్ని ఎంత రిక్వెస్ట్గా అడుగుతున్నానండి, మీరు డెఫినెట్గా నాకు సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. డెఫినెట్గా సపోర్ట్ చేయండి. ఎందుకంటే మ్యాక్సిమం ఏంటంటే మీరు అనేది కొంతమంది అయినా సరే నాకు కింద కామెంట్ పెట్టి, లేదు భయ్యా నువ్వు బాగుపడు భయ్యా, నువ్వు మళ్ళీ మేము ఎంకరేజ్ చేస్తాం, అప్పుడు ఫిషెస్ వీడియోస్లో కాకుండా ఇప్పుడు బర్డ్స్ వీడియోస్ చూసి నెక్స్ట్ మీ ఫిషెస్ వీడియోస్ కూడా చూస్తామని మీరు ఎంకరేజ్మెంట్ చేసి కింద కామెంట్ పెడితే డెఫినెట్గా నేను రేపు నుంచి అనేది పేరు నెక్స్ట్ లోగోని మారుస్తాను. నెక్స్ట్ అంటే నేను ఫిషెస్ బిజినెస్ చేసుకుంటాను. ఎందుకంటే నేను ఎందుకు మిమ్మల్ని అంత రిక్వెస్ట్ అడుగుతానంటే, నేను జస్ట్ ఏంటంటే ఒక 10 వీడియోలు పెట్టినప్పుడే నాకు అనేది 500 సబ్స్క్రైబర్స్ అనేది వచ్చారు బర్డ్స్ వీడియోస్కి. ఇప్పుడు అలాంటిది నేను అనేది సడన్గా ఫిషెస్ వీడియోస్ పెట్టాను అనుకోండి, మీరు హర్ట్ అవుతారు. ఎందుకంటే ఇదేంటి మేము బర్డ్స్ గురించి మనం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఫిషెస్ వీడియోస్ వస్తున్నాయని చెప్పేసి అనుకుంటారు. కాబట్టి మిమ్మల్ని అయితే అందుకే పర్మిషన్ అయితే అడుగుతున్నానండి. డెఫినెట్గా సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీరు సపోర్ట్ చేస్తే కింద కామెంట్ చేస్తే నేను ఛానల్ పేరు లోగో మారుస్తాను. నెక్స్ట్ అంటే నేను మళ్ళీ ఫిషెస్ బిజినెస్ చేసుకుంటాను. నేను బాగుపడాలంటే అది మీ మీద ఆధారపడి ఉందండి, ఈ వీడియో చూసే వాళ్ళ మీద. డెఫినెట్గా కింద కామెంట్ చేయండి. డెఫినెట్గా అనేది అంటే అన్నీ నేను సిద్ధం చేసుకున్న స్టాక్ మొత్తం ఆర్డర్ పెట్టేసుకున్నాను. బట్ ఏంటంటే ఈ స్టాక్ అనేది మనకు అనేది శుక్రవారం అయితే వస్తుందండి స్టాక్ అనేది. కానీ ఈ స్టాక్ అనేది ఏంటంటే నేను ప్రతిసారి కూడా యూట్యూబ్ ఛానల్ ద్వారా అమ్మేవాడిని. ఇప్పుడు నాకు వేరే ప్లాట్ఫామ్ ఏమీ లేదు. ఆ వీడియోస్ అనేది ఈ ఛానల్లో పెట్టాలి, లేదంటే ఆ స్టాక్ అంతా కూడా వేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అందువల్ల ఏంటంటే మిమ్మల్ని ఎన్నిసార్లు అడుగుతున్నానండి, డెఫినెట్గా కింద కామెంట్ చేయండి. కామెంట్ చేసంటే వీడియోకి అనేది ఒక లైక్ చేయండి. డెఫినెట్గా అనేది నేను అనేది మీకు మంచి మంచి కంటెంట్ ఇస్తాను. ఎందుకంటే మీరు ఒక రేపు పొద్దున్న ఫిషెస్ పెంచుకున్నా సరే మన వీడియోస్ అనేది మీకు పనికి వస్తాయి డెఫినెట్గా అనేది. ఎందుకంటే ఒకవేళ నా గురించి కానీ ఫిషెస్ ఇన్ఫర్మేషన్ గురించి కానీ మీకు తెలియాలంటే Ganesh aquarium fishes channel ఒకసారి చూడండి. ప్రజెంట్ అయితే యూట్యూబ్ ఛానల్ ఉంది, బట్ అంటే అది పాస్వర్డ్ గీసుకోవడం అనేది మారిపోవడం ఏంటంటే మన ఛానల్ అయితే వదిలేసాం. కానీ ఆ ఛానల్కి ఇప్పుడు మనకి ఎటువంటి సంబంధం లేదు. కానీ వీడియోస్ అయితే డిస్ప్లే అవుతున్నాయి. మనం ఎటువంటి ఇంప్రెషన్ ఇస్తాం, మనం ఎలాగ ఎదిగాము కూడా ఆ ఛానల్ అయితే ఉంటుందండి. మీకు మరీ మరీ చెప్తున్నాను ఏంటంటే డెఫినెట్ కింద కామెంట్ చేయండి. ఎందుకంటే నేను ఎదగాలన్నా ఏదైనా బిజినెస్ చేయాలన్నా సరే అంటే స్టాక్ వచ్చిందా స్టాక్ మొత్తం అలా ఆగిపోద్ది. మీరు కామెంట్ చేస్తే ఆ స్టాక్ వెళ్ళే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే నెక్స్ట్ వీడియోస్ అనేది పెడుతూ ఉంటాను కాబట్టి ఈ ఛానల్ అనేది ఆ ఫిషెస్ వీడియోస్ అనేది అలా ఫిషెస్ కావాల్సిన వాళ్ళు కూడా మా వీడియోస్ చూస్తారు కాబట్టి కొంచెం కొద్ది గొప్ప మన ఫిషెస్ అయితే వెళ్తూ ఉంటాయండి. ఏదేమైనా సరే మీ సపోర్ట్ లేనిది మనం అనేది ఆ వీడియోస్ అనేది ఛానల్లో పెట్టే అవకాశాలు అయితే చాలా తక్కువ. ఎందుకంటే నేను పెట్టినా మీరు చూడరు కాబట్టి, మీరు చూస్తేనే జనాల మధ్యలోకి వెళ్తుందండి. ఏదైనా మీ చేతిలో ఉంది. మీరు డెఫినెట్గా అనేది కింద కామెంట్ చేయండి. డెఫినెట్గా నేను ఒకటే కోరుకుంటున్నాను ఏంటంటే నా హార్ట్ఫుల్ సబ్స్క్రైబర్స్ ఎవరన్నా సరే నేను బాగుపడాలని కోరుకుంటారని అనుకుంటున్నాను. కనీసం నా వల్ల కొద్ది గొప్ప అయినా సరే మీరు బోర్డ్స్ గురించి కానీ నెక్స్ట్ అంటే బోర్డ్స్ ఇంప్రెషన్ గురించి తెలుసుకుంటే మాత్రం డెఫినెట్గా కింద కామెంట్ చేయండి. ఎందుకంటే నా బిజినెస్ అనేది పోద్ది కాబట్టి. Okay friends, thank you watching.